Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు ఇన్స్టెంట్గా మనం ఇలా ఫ్రైడ్ రైస్ లాగా ఇవన్నీ వేసి మునగ పౌడర్, కరివేపాకు పౌడర్ వేసి రైస్ చేద్దాం. ఓకేనా? నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని పప్పులన్నీ వేయించుకుంటే అల్లం ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ప్రోటీన్ రైస్ కోసం ఇవన్నీ. వావ్, ఎంత బాగుంది కదా! మా ఫ్రెండ్స్ చెప్పిన ఐడియా కోసం ఇది చేయటానికి కరివేపాకు, మునగాకు వేసాను. మనకి కూర ఏమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు. హెల్దీ ప్రోటీన్ ఫుడ్ రెడీ. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.